రాజకీయం చేస్తూ ఉన్నారు. వరదలు వచ్చినప్పుడు ఇట్లాంటి బీభత్సం ప్రకృతి వైపరీత్యం జరిగినప్పుడు బాధ్యత వహించి ఒక ప్రభుత్వ ముఖ్యమంత్రి గారిది, మంత్రులది, కానీ అది విస్మరించిండ్రు. కేవలం పరామర్శలకే పరిమితమై మరి ప్రతిపక్షాలు నిందించడం మొదలుపెట్టిండ్రు. గతంలో ప్రతిపక్ష అధికారంలో మేమున్నప్పుడు కూడా కేసీఆర్ ప్రభుత్వాన్ని నిందించడమే పనిగా పెట్టుకున్నారు. వాళ్ళకి అధికారం ఇచ్చి వాళ్ళ అధికారం పట్టం కట్టి వాళ్ళ అధికారంలోకి వచ్చినాక కూడా ప్రతిపక్షాలను తిట్టడమే మొదలు పెట్టుకున్నారు. అంటే వాళ్ళ నైజం ఏంది? కేవలం ఎదుటోళ్ళని తిట్టి పబ్బం గడపడం, ఎదుటోళ్ళ మీద దోషేసి పబ్బం గడుపుకోవడమే రేవంత్ రెడ్డి గారికి వచ్చిన ఒక పెద్ద విద్య. ఆ విద్యనే ప్రదర్శిస్తూ ఉన్నారు. మేము ఒకటే కోరుతా ఉన్నాం, వరదలు వచ్చినప్పుడు అందరం కలిసికట్టుగా పనిచేసి వాళ్ళకి భరోసా ఇచ్చి ధైర్యాన్ని ఇచ్చి ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. కానీ ప్రభుత్వంలో ఉన్నామని మర్చిపోయి ప్రతిపక్షాలను నిందించడం, ప్రతిపక్షాల మీదకి ఉసిగొల్పడం కార్యకర్తలను. అక్కడ ఎందుకు పోయింది? అక్కడ సహాయ చర్యలకు అందించడం కోసం మా వంతు కర్తవ్యంగా మేము కూడా బీఆర్ఎస్ పార్టీగా గతంలో అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి సాయం చేసినాం, ఇప్పుడు కూడా సాయం చేస్తామని ఒక మంచి ఉద్దేశం కొద్దీ ఖమ్మం జిల్లా వాసులను వరద వచ్చిన వాళ్ళని ఆదుకోవడం కోసం మా వంతు సాయంగా ఈ ప్రతినిధుల బృందం అంతా కూడా అక్కడికి వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఏం చేయాలి? అరే వాళ్ళు కూడా సాయం చేస్తున్నాం, మనం ఇంకొంచెం ఎక్కువ చేద్దామని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ప్రభుత్వం చేయకపోగా చేసే వాళ్ళను మరి రాళ్లతో దాడి చేయడం అనేది మరి మంచి పద్ధతి కాదు, ఇది మంచి చర్య కూడా కాదు. ప్రజాస్వామ్యంలో అందరికీ కూడా హక్కు ఉంటుంది, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏ మంచి పనైనా చేయొచ్చు. అలాంటి మంచి పనిని హర్షించాలి, మంచి మెచ్చుకోవాలి. లేదంటే బాధ్యతగా పోటీ పడి పనిచేయాలి. పోటీ పడి పనిచేసి ప్రభుత్వ పరంగా ఇంకెక్కువ సాయం చేయించండి. అట్లాంటివి చేయకుండా రాళ్లతో దాడి చేయించడం అనేది మంచి చర్య కాదు, ఇది మంచి పద్ధతి కూడా కాదు. ఎవరికైనా చేయొచ్చు, ఏముందండి దాడి ఏముంది? మీరు ఇటుక జవాబు పత్తర్స చేయండి అన్నట్టు మీరు ఇటుకలతో చేస్తే రాళ్లతో వస్తుంటాయి. ఏదైనా కానీ చర్యకు ప్రతిచర్య ఉంటుంది. కానీ మేము సమన్వయంతో ఓపిక కొద్దీ వరదలు రాజకీయం చేయొద్దని, వరదలు వచ్చినప్పుడు ప్రజలు ఆదుకోవాలని ఒక మంచి ఉద్దేశం కొద్దే ప్రతినిధుల బృందం వెళ్ళి అక్కడ సహాయ సహకారాలు అందించడం జరిగింది. కానీ కారద్దాలు వాళ్ళు కొట్టి బీభత్సం చేసి దాన్ని ఒక వికృత చర్యగా సృష్టించడం అనేది మంచి పద్ధతి కాదు. కాంగ్రెస్ నాయకులందరినీ కూడా హెచ్చరికలు చేస్తూ ఉన్నాం. అందరము ప్రజల కోసం ఉన్నాం, ప్రజల కోసం పనిచేయాలి. ప్రజాస్వామ్యంలో అందరికీ కూడా ఎక్కడికైనా వెళ్ళి సహాయ సహకారాలు అందించే అవకాశం ఉంటే చేయాలి, దాన్ని హర్షించాలి. కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ చేసే చర్యలు మంచి పద్ధతి కాదు. మరి ఇప్పటికైనా కానీ అట్లాంటి చర్యలు ఇక ముందైనా జరగకుండా చూసుకోవాలి. ఏదైతే హరీష్ రావు గారి మీద నిన్న వాళ్ళ ప్రతినిధుల బృందం మీద కావాల్సుకొని అక్కడికి వచ్చిన మంచి పని చేస్తుంటే దాన్ని చెడగొట్టడం కోసం చేసిన చర్యగా అభివర్ణిస్తూ దాన్ని పూర్తిగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రిలీఫ్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ముఖ్యంగా గణపురం కావచ్చు, దూప్ సింగ్ తాండా, మాతాపురం చెరువు కట్టలు చాలా తెగిపోయినాయి. వాటిని అప్రమత్తంగా ఉండి ఇంకా మళ్ళీ తుఫాన్ అంటున్నారు, రేపు కూడా తుఫాన్ హెచ్చరికలు వచ్చినాయి కాబట్టి ముందే అలర్ట్ ఉండాలని చెప్పి అధికారులు అందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏమైతే ఇక్కడి వరకు ప్రజలకు నష్టం జరిగిందో 200 ఎకరాల వరకు గణపురం చెరువు గిట్ట నష్టపోయిండ్రు, దూప్సింగ్ తాండా దగ్గర నక్కవాగు దాకా నష్టపోయిండ్రు. అదేవిధంగా నీట మునిగినాయి. ఈడ మన దూప్సింగ్ తాండాలో కూడా పొలాలు నీట మునిగినాయి. అక్కడ కూడా మాందాపురం చెరువు దగ్గర కూడా మొత్తం నీట మునిగినాయి. మేము ఎకరానికి 30,000 డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పంట నష్టపరిహారం వెంటనే చెల్లించాలి, చెరువులను పునరుద్ధరించాలి. మళ్ళీ వచ్చే తుఫాన్కు అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి అధికారులందరూ కూడా సమన్వయం చేయాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీని ఈ మెదక్ జిల్లా తరఫున మేము డిమాండ్ చేస్తాము.
ఈ విధంగా మరి రాళ్లతోని హరీష్ రావు గారి పైన అటాక్ చేయడానికి ప్రయత్నం చేయడం, దానిలో భాగంగా మా సంతోష్ రెడ్డి గారు కూడా మరి దెబ్బకు గురి కావడం జరిగింది. నిజంగా బాధాకరమైనటువంటి విషయం. ఇటువంటి విపత్తు కాలంలో ప్రతిపక్షాలను కలుపుకొని పనిచేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉన్న మరి ఈరోజు ప్రతిపక్షంగా మేము ముందుకు వస్తూ ఉంటే ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమాలు చేయడం నిజంగా కూడా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే మొన్ననే ముఖ్యమంత్రి గారు అన్నారు 2000 కోట్లు ఇవ్వండి, మరి అదేవిధంగా ప్రతిపక్షంగా మీరు రండి, కలిసి రండి అని చెప్పేసి అన్నారు. మరి కలిసి వస్తే ఇదా ఈ విధమైనటువంటి దాడులా అని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నా. ఇది మంచి పద్ధతి కాదు. అందరం కలిసి సమయంలో మరి ముందుకెళ్ళి వారిని అండగా ఉండి ధైర్యం చెప్పి వారికి ఆసరగా బాసరగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. మరి కొద్దిలో ప్రమాదం తప్పిందే కానీ లేకుంటే అదే రాయి కనుక మీద పడితే ఎంత ప్రమాదం జరిగేది ఒక్కసారి ఆలోచన చేయాల్సిందిగా కూడా నేను కోరుతూ మరి ఇటువంటి విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇంత మీద కూడా ఇటువంటి కాకుండా ప్రభుత్వం, ఎందుకంటే పైనుంచి కింద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి జరగకూడదు, చెయ్యొద్దు అని చెప్పేసి చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క ఏదైతే దాడి.
అందరికి నమస్కారం. మరి నిన్న జరిగిన విషయం మనందరికీ కూడా తెలుసు. దాన్ని పూర్తిగా ఖండిస్తూ మరి మొన్న జరిగిన ఏదైతే ఖమ్మంలో అంత పెద్ద ఎత్తున వరదలు రావడం, వాతావరణ శాఖ కూడా హెచ్చరించిన మరి నిర్లక్ష్యం చేసి అది ఏడ బట్టబయలవుతుందో మరి ప్రజల వద్దకు నేరుగా పోయి మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎక్కడైతే నిలదీస్తారో బయట పెడతారో అని చెప్పి ఒక భయంతో మరి నిన్న దాడి చేయడం అనేది ప్రజలందరూ కూడా ముక్కు మీద వేలేసుకుంటుంది. ఒక పక్కా దేశంలో ఏమన్నా జరిగితే ఒక పక్క దేశంలోకి మనం సహాయం చేస్తాం, ఒక పక్క రాష్ట్రానికి సహాయం చేస్తాం. అది పోయి మరి సొంత రాష్ట్రంలో మరి ఖమ్మం జిల్లాలో మరి మేము పోయి మా ప్రజలకు మరి మా ప్రజాప్రతినిధులు పోయి ప్రజల వద్దకు పోయి మీ కష్టసుఖాలు చూస్తామంటే దాడి చేయడం అంటే అది ఎంత దౌర్భాగ్యమైన పని అంటే ఇప్పటి వరకు 28 రాష్ట్రాలలో ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి పరిస్థితి ఎక్కడ కూడా జరగలేదు. మరి గతంలో ఈ హిస్టరీ లేకుండే, ఈ నైజం లేకుండే ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి సర్కారు మరి పూర్తి ఒక టార్గెటెడ్ పాలిటిక్స్గా తయారై మరి దాడి చేయడం, దాడులు తప్ప వాళ్ళకి ఇంకొకటి తెలియదు. వాస్తవంగా ప్రతిపక్ష అఖిలపక్ష మీటింగ్ పెట్టి మరి ఖమ్మంలో ఇంత పెద్ద ఎత్తున నష్టం జరిగింది. మరి అఖిలపక్ష మీటింగ్లో ప్రధాన ప్రతిపక్ష పార్టీ అలా బీఆర్ఎస్ పార్టీని పిలిచి సంప్రదించి మాట్లాడి ఏ విధంగా ముందుకు పోదామని చెప్పి అది పక్కన పెట్టి ఇవాళ మేమే స్వయంగా పోయితే కూడా మరి ఈ విధంగా దాడి చేయడం అనేది చాలా దారుణం. మరి ఏది ఏమైనా భవిష్యత్తులో మేము ఒక ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. ఇట్లాంటి ఎన్నో చూసిన పార్టీ ఇలా బీఆర్ఎస్ పార్టీ. మా నాయకులు ఎక్కడ కూడా దడవడమో లేకపోతే భయపడమో, మీ ఊపుదంపుడు ఈ ఉపన్యాసాలకు లేకపోతే దాడి చేస్తే భయపడతామని చెప్పి అనుకోవడము అవివేకం. ఖచ్చితంగా ఇలాంటి ప్రతి దాడులు కూడా మేము కూడా చేసి చూపిస్తామని చెప్పి హెచ్చరిస్తూ నిన్న జరిగిన హరీష్ రావు గారి మీద జరిగిన దాడిని మరి మా ముఖ్య నాయకుల మీద, ఎమ్మెల్యేల మీద, ఎంపీల మీద దాడిని పూర్తిగా మేము ఉమ్మడి మెదక్ జిల్లా తరఫున ఖండిస్తున్నాం. Thank you.
చాలా హేయమైన చర్య. ఇంకా ఈ ప్రభుత్వం ప్రతిపక్షంలోనే ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే అంతకుముందే వాతావరణ శాఖ ఎన్నో గంటల ముందు నుంచే కుంభవృష్టి పడుతుందని చెప్పినప్పటికీ కూడా వీళ్ళు బహుశా ప్రతిపక్షంలో ఉన్నామనుకొని అయ్యే వర్షమే కదా, దాని పని అది చేసుకుంటుంది, మా పని మేము చేసుకుంటాం అన్నట్టే పట్టించుకోకుండా ఉన్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. జనరల్గా వరదలు వస్తున్నప్పుడు జాతీయ విపత్తు సంస్థను సంప్రదించి హెలికాప్టర్లు కావచ్చు, మిలిటరీ ఫోర్సును అందరినీ కూడా సంసిద్ధం చేయాల్సి ఉండే, కానీ చేయలేకపోయారు. ఒక మంత్రి అంటాడు నేను దేవుని మీదనే భారం పెట్టినాను అని చెప్పి అతను ఏడవడం, ఇంకొక మంత్రి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రితోటి మాట్లాడి హెలికాప్టర్ ఇస్తారా అని అడగడం అంటే ఈ ప్రభుత్వం ఏ పరిస్థితుల్లో ఉందో మీరు అందరూ కూడా తెలుసుకోండి. ఎందుకంటే ఇవన్నీ వైఫల్యాలు కనబడద్దు అని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ, మా టీఆర్ఎస్ పార్టీ నాయకులు హరీష్ రావు గారి నాయకత్వంలో అందరూ వెళ్ళి ఆపన్నహస్తం అందించాలని చెప్పేసి వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క బ్యాగు ఏదైతే ఫుడ్ మెటీరియల్ అయితే ఇస్తుర్రో అది ఇవ్వకుండా, వాళ్ళు ఇవ్వకపోవడం, మన వాళ్ళు ఇస్తే ఇవ్వకుండా ఉండడానికే ఈ ప్రయత్నాలు, కుటిల ప్రయత్నాలు చేసేది. మీరు చూశారు సోషల్ మీడియాలో అక్కడ జనం ఎంత ఆగ్రహంతో ఉన్నారో కూడా మీకు తెలుసు. అవన్నీ మర్చిపుచ్చందుకే ఈ ప్రయత్నం చేసిర్రు. కానీ ఇకనైనా ఖబర్దారుగా చెప్తున్నాను టీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి, ఇట్లనే ముందు ముందు చేస్తే ఖచ్చితంగా మా పార్టీ కార్యకర్తలు కూడా ఇంతకు రెట్టింపు కూడా చేస్తారు. ఎందుకంటే మా వాళ్ళు ఉద్యమంలో ఆరితేరిన వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా దీనికి ఫలితం మీకు కూడా జరుగుతుంది. అందుకే ఇక నుంచి అయినా సరే ఆ రాష్ట్ర పార్టీ పెద్దలు కావచ్చు, లేదా ప్రభుత్వ పెద్దలు కావచ్చు, ఇప్పటికైనా సమన్వయం పాటించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మా పార్టీ తరఫు నుంచి, మా ఉమ్మడి జిల్లా తరఫు నుంచి అందరం కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.